Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. Friends, ఈ video ఒక రిక్వెస్టింగ్ video. మీలో కొంతమంది సబ్స్క్రైబర్స్ ఐఎంఓలో అంటే ఈమోలో ringtone ఏ విధంగా చేంజ్ చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఈ video లో మనకు నచ్చిన ringtone ఐఎంఓలో అంటే ఈమోలో ఏ విధంగా సెట్ చేయొచ్చో చెప్పబోతున్నాను. సో మీరు ఈ video ని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఐఎంఓలో ringtone సెట్ చేయాలంటే ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు ఏపీకే ఎడిటర్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను ఈ ఏపీకే అప్లికేషన్ని ఓపెన్ చేస్తున్నాను. అప్లికేషన్ని ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ కనబడతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ వన్ ఉంది చూడండి, సెలెక్ట్ ఏపీకే ఫ్రమ్ యాప్ అనేసి. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్న అన్ని అప్లికేషన్లు మీకు ఇక్కడ కనబడతాయి. ఇందులో మీకు కావాల్సిన అప్లికేషన్ ఏమిటంటే imo అంటే imo అనే అప్లికేషన్. సో ఇక్కడ ఈ అప్లికేషన్ని నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఒక మూడు ఆప్షన్స్ అనేది కనబడినాయి ఫ్రెండ్స్. ఒకటి ఫుల్ ఎడిట్, సెకండ్ వచ్చి సింపుల్ ఎడిట్, థర్డ్ వచ్చేసి కామన్ ఎడిట్. మనం ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉంది కదా, సింపుల్ ఎడిట్, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇంకో పేజ్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ మీరు గమనించండి, ఫైల్స్ ఉంది, ఇటు పక్క ఇమేజ్ ఉంది, ఇటు పక్క ఆడియోస్ ఉంది. సో మనకు కావాల్సింది ఆడియోస్ కాబట్టి ఇక్కడ ఆడియోస్ అనే ఆప్షన్లో మనం ఇక్కడ ఏదైనా కొన్ని సెట్టింగ్స్ చేద్దాం. ఇప్పుడు మీరు గమనించండి, ఇక్కడ కొన్ని డిఫాల్ట్ రింగ్ టోన్స్ని imo అంటే imo ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ ringtone అనేది ఏ విధంగా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను, వినండి ఫ్రెండ్స్. ఐఎంఓలో డిఫాల్ట్గా రింగ్ టోన్స్ ఉన్నవి ఇవే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మనకు నచ్చిన ringtone ఇక్కడ మనం సెట్ చేసుకుంటాం. దీనికోసం ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ గ్రూప్ రింగ్ ఎంపీ త్రీ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ ringtone టోను. ఇక్కడ మీరు రైట్ సైడ్ చూడండి, ఇక్కడ ఎడిట్ అనే ఒక ఆప్షన్ ఉంది, అదేవిధంగా సేవ్ అనే ఆప్షన్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు పెన్సిల్ ఆకారంతో ఒక ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దాన్నే ఎడిట్ అంటారు. సో మీరు ఆ ఎడిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మీ మొబైల్లో ఉన్న అన్ని ఫోల్డర్స్ అనేది మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ringtone అనేది మీరు ఎక్కడ సెట్ చేస్తున్నారు అంటే మీ ఫోల్డర్లో ఆ ringtone మీకు కావాల్సింది, అది ఐఎంఓలో సెట్ చేయాల్సిన ringtone ఎక్కడుందో అని చెప్పి మీరు ఇక్కడ చూడాల్సి ఉంటుంది. చూసిన తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ ringtone సెట్ చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా ringtone మీకు కనబడితే మీరు దానిపైన మీరు ఈ విధంగా టచ్ చేయాల్సి ఉంటుంది. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా రైట్ సైడ్, ఈ సేవ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇంకా ఆ ringtone అనేది సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా గమనించండి, కింద చూడండి సేవ్ అనే ఇంకో ఆప్షన్ ఉంది. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే కొద్దిగా టైం తీసుకుంటుంది, అంటే ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు మూడు ఆప్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి రిమూవ్ వస్తుంది, ఇంకోటి ఇన్స్టాల్ వచ్చేస్తుంది, ఇంకోటి వచ్చేసి సారీ ఫ్రెండ్స్, ఇక్కడ యాడ్ అనేది కనబడుతుంది. సో మనం ఇక్కడ స్కిప్ this add అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను చెప్పిన విధంగా రిమూవ్, ఇన్స్టాల్, క్లోజ్ అనే మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, జస్ట్ మీరు హోమ్ బటన్ ప్రెస్ చేయాలి. హోమ్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఒరిజినల్ imo ఉంది కదా, దీన్ని మీరు అన్ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ మినిమైజ్ చేసి ఉంచిన ఏపీకే ఎడిటర్ అనే అప్లికేషన్ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ ఇన్స్టాల్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మీరు యాజ్ it ఈస్గా ఐఎంఓని ఏ విధంగా ఇన్స్టాల్ చేసి రిజిస్టర్ చేస్తారో అదేవిధంగా దీన్ని కూడా మీరు ఇన్స్టాల్ చేసి మీ నంబర్తో రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు నా నంబర్తో నేను ఇప్పుడు రిజిస్టర్ అనేది చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే నా imo అంటే imo అనేది యాక్సెస్ అయిపోయింది. సో నేను మళ్ళీ మీకు ఈ ringtone అనేది ఏ విధంగా చేంజ్ అయ్యిందో లేదో ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికోసం నేను మళ్ళీ ఏపీకే ఎడిటర్ అనే అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా పాపప్ వస్తే మీరు క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత as it is same process second option పైన క్లిక్ చేయండి. మళ్ళీ మీరు ఇక్కడ imo అంటే ఈమోని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత సేమ్ సెకండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ మీరు ఆడియోస్ అనే ఆప్షన్ దగ్గర మీరు ఈ విధంగా వచ్చినట్లయితే ఇక్కడ మీకు మళ్ళీ నేను ఆ ఆడియో అనేది ఒకసారి వినిపించి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, మన imo అంటే ఈమోలో మనం ringtone చేంజ్ చేసేసాము. సో మీకు ఎవరైనా ఐఎంఓకి కాల్ చేసినట్లయితే అంటే వీడియో కాల్ చేసినట్లయితే మీకు మీరు సెట్ చేసినటువంటి ringtone వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.